అతను ఎందుకో చాలా దిగులుగా ఉన్నాడు. పద, మనం అతని సమస్య ఏంటో కనుక్కొని తీర్చుదాం. పద. ఏమైంది?
నాకు తాటికాయలు తినాలని ఎంతో కోరిక, కానీ నా దగ్గర డబ్బులు లేవు.
ఏం పర్లేదు, అతనికి మేమున్నాం. అతని కోరిక మేరకు ఆ తాటి లంజ తాటి లంజల్ని సారీ ఆ తాటి ముంజల్ని తినాలని చాలా ఆశగా ఉంది. ఈ harsha సద్దం ఉండగా ఎందుకు ఈ దండగా? ఇతని కోరిక మేరకు ఆ చెట్టు ఎక్కి ఆ తాటి లంజల్ని తెంపి ఇతనికి తినిపిద్దాం.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మీరు కూడా రెడీ అవ్వండి.
ఏదన్నా పని చేసుకోరా బేవకు.
పద. ఇతను గత పదహైదు రోజుల నుంచి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇతనికి ఇప్పుడు ఏ టెన్షన్ లేదు. అతని కోరిక మేరకి ఈ తాటి ముంజల్ని తెంపి అతనికి తినిపించబోతున్నాం. బహుశా అతను చాలా సంతోషపడచ్చు. ఇది అతని జీవితకాలంలోనే చాలా గుర్తుండిపోతుంది.
అన్నా, నీ సోదాపి తాటకాయ తాటకాయలు తెంపన్నా.
ఇది చాలా గుచ్చుకుంటున్నాయి. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతున్నది. మీరు ఇంటి వద్ద ఎవ్వరు దీన్ని ప్రదర్శించకండి.
వీని శాత చెట్టు ఎక్కేది మరవ్వాళ్ళు, మరి నాకు సాయం చేస్తాడంట harsha సాయిలకల.
సో హాయ్ ఫ్రెండ్స్, అతని కోరిక మేరకు ఈ తాటికాయల్ని తెచ్చినాం. సో అతను అడిగినాడు కాబట్టి ఇచ్చేద్దాం. ఏ బాబు రా, అటు చూడు, పో. చూడుగా ఎట్లా దెబ్బ తగలే చూడుగా. ఇవన్నీ నీకు ఇస్తాను అనుకుంటివా? చూడుగా ఎట్లా చీర చూడుగా, ఎట్లా పడతారు చూడుగా, చెట్లు పోయి అంత ఇదంతా నీకు ఇస్తాను కావాలా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక,
తాటికాయలు కావాలా? తాటికాయలు కావాలా? పో జకాజే పో.
సిగ్గులేదురా నీకు?
పోలే ఈ అమ్మా ఏడాడికి ఇరికినది ఇంకేది అమ్మా.
సిగ్గులేదురా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పు చేస్తావు.
రెండు వందలు అంగి ఫ్రెండ్స్, రెండు వందలు అంగి పోయేది. ఏం చేయమంటే నీ ఎవ ఫా ఫా నీకు జాకాల్చాను ఫస్ట్ ఫా నీ అమ్మా. ఇంకా నాన్న తినాలా? నాకి, నా లవర్కి, నా లవర్ వాళ్ళ పాపకి, నా లవర్ వాళ్ళ బిడ్డకి, వాళ్ళకి ఎవడిస్తాడా? మళ్ళీ అదే నీ ఎవ ఆగలే, లే ఆగలే, నీ ఎవ ఆగలే.
ఏమన్నా ఊకే వీడియోలు చూస్తారా?
కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అన్నా.